హైదరాబాద్ లో చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. పదకొండు మందిని అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు గుజరాత్ నుంచి శిశువులను తెచ్చి అమ్ముతున్నట్టుగా గుర్తించారు. ఆడ శిశువును రెండు పాయింట్ రెండు ఐదు లక్షలకి, మగ శిశువును నాలుగు పాయింట్ ఐదు లక్షలకి విక్రయించినట్టుగా చెబుతున్నారు. పిల్లల్ని కొనుగోలు చేసిన దంపతులపై కేసులు నమోదు చేశామని తెలిపారు పోలీసులు. ఇంకా ఈ ముఠాకు సంబంధించిన మరిన్ని వివరాలు రాచకొండ సిపి సుధీర్ బాబు మాటల్లోనే విందాం.
మన టీమ్స్ అక్కడికి వెళ్తాయి. ఇంకా we'll unravel more details. We'll take these accused into police remand. అప్పుడు ఇంకా ఇంటరాక్షన్ ఇంటరాగేషన్లో మేము వాళ్ళని మాట్లాడినప్పుడు we will get more details of this. Savitri ఈ వందన ఏజెంట్, అలానే ఇక్కడ ఉన్నటువంటి శ్రవణ్ కుమార్, తర్వాత శారద, then Sampath, వీళ్ళు కూడా ఈ మెయిన్ ఆరుగురు ఈ ఎంటైర్ ట్రా జస్ట్ బార్న్ బేబీ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు వాళ్ళ కొన్న వాళ్ళు ముగ్గురు అంటే నలుగురు దంపతులు ఉన్నారు. అందులో ముగ్గురు ఇక్కడ వచ్చారు, మనం మనం ఎస్టాబ్లిష్ అయ్యాం. ఇంకొక ఫోర్త్ పర్సన్ వాళ్ళ అడాప్ట్ చేసుకున్నటువంటి, అంటే అడాప్ట్ అంటే కొనుక్కున్నటువంటి ఇల్లీగల్ వేలో అతను ఒక హస్బెండ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో నాగ వెంకట పవన్, ఇతను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు ఒక ఇంజనీరింగ్ టెక్నాలజీ కాలేజ్లో. Is educated person, is not illiterate. He doesn't he knows how to you know get a child in adoption. అన్నీ తెలిసి కూడా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి కూడా అతను ఇటువంటి ఒక చెప్పిన ఫస్ట్ బేబీని ఇతనే తీసుకున్నాడు. ట్వంటీ ఎయిత్ జనవరి నాడు తీసుకోవడం జరిగింది గర్ల్, బేబీ గర్ల్ని. అలానే నెక్స్ట్ ఇద్దరు ఎవరంటే Vinay Kumar and his wife, వీళ్ళు ఫోర్త్ ఆఫ్ ఫిబ్రవరి ఈ వీళ్ళని తీసుకోవడం జరిగింది. ఇది కూడా గర్ల్, ఈ అమ్మాయి కూడా బేబీ గర్ల్. దాంతో ట్వెల్త్ నాడు ఫిబ్రవరి ట్వెల్త్కి ఇంకొకరు కేశ సముద్రం, పాత వరంగల్ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఫోర్త్ బేబీ బాయ్, ఇతను వీళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నప్పుడు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఈ లీగల్ ప్రాసెస్లో మళ్ళీ రేపు ఎట్లా మేము చెప్పాలని అనుకున్నప్పుడు వీళ్ళందరూ వచ్చి ఈ దీప్తి వాళ్ళ ఇంట్లో ఉండి ఇవన్నీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసే సమయంలో మన పొద్దున ఆరు గంటలకు పట్టుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టుకున్నప్పుడు రేడ్ చేసినప్పుడు ఇవి మిగిలిన అందరు అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది.